నమస్తే friends, welcome to my classes. నేను మీ Dandu venkatramulu. ఈరోజు మన టాపిక్ వచ్చేసి డిగ్రీ సిక్స్త్ సెమిస్టర్కి సంబంధించినటువంటి బీకామ్ థర్డ్ ఇయర్లో ఉండేటటువంటి research methodology and project రిపోర్ట్కు సంబంధించినటువంటి సబ్జెక్ట్ యొక్క ఇంపార్టెంట్ క్వశ్చన్లను, మోడల్ పేపర్లను చర్చించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇంపార్టెంట్ క్వశ్చన్లు తెలుగు మరియు ఇంగ్లీష్ రెండు మీడియాల్లో మీకు ఏ ఏ భాషలో అయితే మంచిగా క్వశ్చన్ అర్థమవుతుందో ఆ విధంగా అర్థం చేసుకునే విధంగా తెలుగు మరియు ఇంగ్లీష్ రెండు మీడియాల్లో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నా. మరియు వాటి ఆన్సర్లను కూడా ఒక ఇరవై ఎనిమిది పేజీలతో నేను పీడిఎఫ్ తయారు చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి పీడిఎఫ్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో పెడతా. ఈ వీడియోలో కూడా వీలైనంత వరకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తా. Research methodology and project report BCom third ఇయర్లో ఉండేటటువంటి కామన్ పేపర్ అందరికీ సిక్స్త్ సెమిస్టర్లో ఉన్నటువంటి ఈ సబ్జెక్టు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీలకు, అన్ని కాలేజీలకు యూజ్ అవుతుంది. ఈ ఒక్క వీడియో చాలు మీరు ఖచ్చితంగా ఈజీగా పాస్ అయ్యే విధంగా మోడల్ పేపర్ని, ప్రిపరేషన్ టిప్స్ని, అట్లాగే మీరు ఎట్లా రాయాలనేటటువంటి క్వశ్చన్లు, గన్ షాట్ క్వశ్చన్లు ఉంటాయి, వాటిని అన్నింటినీ చర్చించడానికి ప్రయత్నం చేద్దాం. ఈ research methodology and project report subject సంబంధించి మొత్తంగా ఇది రెండు యూనిట్లతో ఉండడం జరుగుతుంది. ఈ రెండు యూనిట్లలో ఉండేటటువంటి సబ్జెక్ట్ ఏమేమి ఉంటుంది అనే దాని గురించి డీటెయిల్గా చర్చించుకుందాం. Unit one introduction, measurement and hypothesis టెస్టింగ్కి సంబంధించి ఈ ప్రాజెక్టు రిపోర్ట్లో ఉండడం జరుగుతుంది. అట్లాగే parametric and non parametric test and research రిపోర్ట్కు సంబంధించినటువంటి అంశం సెకండ్ యూనిట్లో ఉండడం జరుగుతుంది. ఈ యూనిట్ వన్, యూనిట్ టూకు సంబంధించినటువంటి దాంట్లో నుంచే క్వశ్చన్లు, షార్ట్ క్వశ్చన్లు, లాంగ్ క్వశ్చన్లు వస్తాయి. మీకు షార్ట్ క్వశ్చన్లు వచ్చినా లాంగ్ క్వశ్చన్లు వచ్చినా ఏది వచ్చినా సరే మీరు లాంగ్ క్వశ్చన్లు పర్ఫెక్ట్ నేర్చుకుంటే షార్ట్ క్వశ్చన్లు కూడా ఈజీగా నేర్చుకుంటారు. యూనిట్ వన్ తెలుగు మీడియం వాళ్ళు చూడండి, పరిచయం, కొలత మరియు పరికల్పన పరీక్ష. అట్లాగే యూనిట్ టూ పారామెట్రిక్ మరియు నాన్ పారామెట్రిక్ పరీక్షలు మరియు పరిశోధన నివేదికకు సంబంధించినటువంటివి సెకండ్ యూనిట్లో ఉండడం జరుగుతుంది. ఇక మీకు డ్యామ్ షూర్ వచ్చేటటువంటి క్వశ్చన్లు యూనిట్ వన్, యూనిట్ టూ నుంచి చర్చించుకుందాం. యూనిట్ వన్లో short questions. What is research, research అంటే ఏమిటి? What is qualitative research and quantitative research. అట్లాగే మెజర్మెంట్ అనే క్వశ్చన్, హైపోథీసిస్ అనేటటువంటి question, what are the steps for formulating hypothesis. ఈ హైపోథీసిస్ స్టెప్స్ అనేటటువంటి క్వశ్చన్ అంటే four five question, long question ఒకటి రావడం జరుగుతుంది. అట్లాగే మెజర్మెంట్కి సంబంధించి మెజర్మెంట్ స్కేల్స్ ఎన్ని ఉంటాయని చెప్పి ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది. What is research అనేటటువంటి టాపిక్ మీద, రీసెర్చ్ రిపోర్ట్ అనేటటువంటి అంశం మీద, డెఫినేషన్ మీద రీసెర్చ్కి సంబంధించిన షార్ట్ క్వశ్చన్, లాంగ్ క్వశ్చన్ రావడం జరుగుతుంది. మీరు లాంగ్ క్వశ్చన్ పర్ఫెక్ట్ నేర్చుకుంటే షార్ట్ క్వశ్చన్ కూడా ఈజీగా రాయొచ్చు, గుర్తుంచుకోగలరు. ఇది యూనిట్ వన్కి సంబంధించి. అట్లాగే యూనిట్ వన్లో ఉన్నటువంటి లాంగ్ క్వశ్చన్లు చూసుకున్నట్లయితే, ఇంతకుముందు మనం షార్ట్ క్వశ్చన్లు చూసుకున్నాం కదా, ఇప్పుడు యూనిట్ వన్ నుంచి లాంగ్ క్వశ్చన్లను చూసుకున్నట్లయితే what is meaning and definition of research, రీసెర్చ్కి సంబంధించినటువంటి మీనింగ్, డెఫినేషన్కి సంబంధించి ఇందులో రీసెర్చ్ అంటే ఏమిటి డెఫినేషన్కి సంబంధించి షార్ట్ క్వశ్చన్ కూడా రావడం జరుగుతుంది. Explain the various types of research సంబంధించి, explain the steps involved in research ప్రాసెస్కి సంబంధించినటువంటి ప్రశ్న, డిఫైన్ హైపోథీసిస్ ఇంతకుముందు మీకు షార్ట్ క్వశ్చన్లో వచ్చింది కదా, state the characteristics and importance of hypothesis, explain the procedure and rules of testing హైపోథీసిస్కి సంబంధించి, explain the need for research రీసెర్చ్కి సంబంధించి ఒక క్వశ్చన్ ఖచ్చితంగా డ్యామ్ షూర్ వస్తుంది రావడం జరుగుతుంది. అందులో ఏదో ఒకటి వస్తుంది కాబట్టి మీరు పర్ఫెక్ట్ నేర్చుకోండి. అట్లాగే what is research process, explain the steps steps involved research ప్రాసెస్కు సంబంధించినటువంటి అంశం. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ అయినా ఫిఫ్త్ క్వశ్చన్ అయినా ఒకటే, కాకపోతే ఏంటంటే అక్కడ డెఫినేషన్ మీనింగ్ అయిన డెఫినేషన్ అని ఇవ్వడం జరిగింది కాబట్టి క్వశ్చన్ మీరు కన్ఫ్యూజ్ అవుతారని చెప్పి రెండు క్వశ్చన్లు ఇవ్వడానికి ప్రయత్నం చేసిన. What do you mean by qualitative and quantitative research అనేటటువంటి అంశం ఏదైతే ఉందో ఇది మళ్ళీ మళ్ళీ ప్రతిసారి రిపీట్ అయితే షార్ట్ క్వశ్చన్ లాంగ్ క్వశ్చన్ ఏదో ఒకటి వస్తుంది, దాన్ని కూడా చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక సెవెంత్ క్వశ్చన్ డిఫైన్ రీసెర్చ్కి సంబంధించినటువంటి అంశం ఇంతకుముందు మనం ఫస్ట్ క్వశ్చన్ చెప్పుకున్నాం కదా, అట్లాగే ఈ సెవెంత్ క్వశ్చన్ కూడా seventh question, fifth question, first question ఇవన్నీ సెకండ్ క్వశ్చన్ ఇవన్నీ కూడా రీసెర్చ్కి సంబంధించినటువంటి రెండు క్వశ్చన్లు రావడానికి ఆస్కారం ఉంటుంది, గుర్తుంచుకోండి. Define measurement scaling, state the objectives of measurement and scaling, explain the properties of scales. ఈ స్కేల్స్ మెజర్మెంట్ స్కేల్స్ అనేటటువంటివి ఒక నాలుగు ఉంటాయి, ఆర్డినల్, నామినల్, రేషియో అని చెప్పి ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఆ నాలుగైదు నేర్చుకుంటున్నంటే మీరు ఓవరాల్గా ఫస్ట్ యూనిట్లో నేర్చుకోవాల్సినవి రీసెర్చ్, మెజర్మెంట్కు, హైపోథీసిస్కు సంబంధించినటువంటి అంశాలు నేర్చుకుంటున్నంటే సరిపోతుంది. ఇక యూనిట్ టూకు సంబంధించినటువంటి షార్ట్ క్వశ్చన్లో నేర్చుకున్నట్లయితే ఎక్స్ప్లెయిన్ శాంప్లింగ్, శాంప్లింగ్ మెథడ్కి సంబంధించి, అట్లాగే fourth question what is ANOVA అనేటటువంటి question, what explain about parametric states tests of significance అనేటటువంటిది, what is the Krush Kruskal Wallis test అనేటటువంటిది ఒక క్వశ్చన్ ఉండడం జరిగింది. దీన్ని కూడా చూడడానికి ప్రయత్నం చేయండి. షార్ట్ క్వశ్చన్లు అనేటివి మీరు మ్యాండేటరీగా చూడాల్సిన పని లేదు, లాంగ్ క్వశ్చన్లు పర్ఫెక్ట్ నేర్చుకుంటున్నట్టే సరిపోతుంది. లాంగ్ క్వశ్చన్లకు సంబంధించి చూడండి, డ్యామ్ షూర్ వచ్చేటటువంటి క్వశ్చన్లు ఒక నాలుగు క్వశ్చన్లు ఉంటాయి. ఆ నాలుగు క్వశ్చన్లు టెస్ట్ అనేటటువంటి టాపిక్తోనే ఉండడం జరుగుతుంది. అందులో ఎఫ్ టెస్టు, జెడ్ టెస్టు ఈ విధంగా క్వశ్చన్లు ఉండడం జరుగుతుంది. Write about research and its types, first యూనిట్లో రీసెర్చ్ డెఫినేషన్ గురించి ఉండడం జరిగింది. ఇక్కడ రీసెర్చ్ అంశం గురించి క్వశ్చన్ ఉండడం జరుగుతుంది, దాని గురించి చూడడానికి ప్రయత్నం చేయండి. Write briefly about the various sampling method, sampling మెథడ్లు ఎన్ని రకాలుగా ఉంటాయి అనేటటువంటి అంశం మీద క్వశ్చన్ రావడం జరుగుతుంది. ఇక ఇక సిక్స్త్ క్వశ్చన్ నుంచి చూసుకున్నట్లయితే ఎక్స్ప్లెయిన్ the term population, వాటికి టైప్స్, అట్లాగే బెనిఫిట్స్కి సంబంధించినటువంటి అంశం. అట్లాగే నైన్త్ క్వశ్చన్ ఇంపార్టెంట్, అనోవా అనేటటువంటి క్వశ్చన్ రావడం జరుగుతుంది. ఈ ఎయిత్ నైన్త్ శాస్త్రవేత్తల పేర్లతో వచ్చినటువంటి క్వశ్చన్లు అవి కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఓవరాల్గా సెకండ్ యూనిట్కు సంబంధించినటువంటి F test, T F test, Z test వీటికి సంబంధించినటువంటి పర్ఫెక్ట్ నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక తెలుగు మీడియంలో చూడండి, పరిశోధన అంటే ఏమిటి, క్వాలిటేటివ్ రీసెర్చ్ మరియు క్వాంటిటేటివ్ రీసెర్చ్ అంటే నిర్మాణాత్మక పరిమాణాత్మక రీసెర్చ్ అంటే ఏమిటి అనేటటువంటి అంశాల మీద క్వశ్చన్లు. కొలత, పరికల్పన, హైపోథీసిస్ అంటే పరికల్పన, పరికల్పన రూపొందించడానికి దశలు ఏమిటి అనేటటువంటి షార్ట్ క్వశ్చన్లు. అట్లాగే పరిశోధన యొక్క అర్థం మరియు నిర్వచనం ఏమిటి, వివిధ రకాల పరిశోధనలను నిర్వచించండి, పరిశోధన ప్రక్రియలో ఉన్న దశలను వివరించండి, పరికల్పనను నిర్వచించండి, పరికల్పన యొక్క లక్షణాలు మరియు ప్రాముఖ్యతను తెలియజేయండి, పరికల్పనను పరీక్షించే విధానం మరియు నియమాలను తెలపండి, పరిశోధన అవసరాన్ని వివరించండి, పరిశోధన ప్రక్రియ అంటే ఏమిటి, పరిశోధన ప్రక్రియలో ఉన్న దశలను వివరించండి, గుణాత్మక మరియు పరిమాణాత్మక పరిశోధన ద్వారా మీరు వాటి మధ్య తేడాను ఏమంటారు అంటే ఇక్కడ క్వాలిటేటివ్ క్వాంటిటేటివ్ అంటని చెప్పినాం కదా, గుణాత్మక క్వాలిటేటివ్, క్వాంటిటేటివ్ అంటే పరిమాణాత్మక పరిశోధన అని చెప్పి గుర్తుంచుకోగలరు. పరిశోధన రూపకల్పనను నిర్వచించండి, మంచి కోసం దాని లక్ష్య లక్ష్యాలు, లక్షణాలు మరియు ప్రమాణాలను పేర్కొనండి. ఇక్కడ మంచి అనేటటువంటిది పదం పడ్డది. కొలత మరియు స్కేలింగ్ నిర్వచించండి, కొలత మరియు స్కేలింగ్లో ఎంత ఉంటాయి, ఎన్ని రకాల కొలతలు ఉంటాయి, వివిధ రకాల కొలతల ప్రమాణాలతో ఉదాహరించండి అని చెప్పి. నమూనాను వివరించండి, ప్రాముఖ్యత గల పారామెట్రిక్ పరీక్షల గురించి వివరించండి, క్రుష్కల్ వాలిస్ పరీక్ష అంటే ఏమిటి, అన్నోవా అంటే ఏమిటి అనేటటువంటిది. అట్లాగే పరిశోధన మరియు దాని రకాల గురించి వివరించండి, ఎఫ్ టెస్ట్, జెడ్ టెస్ట్ అనేటటువంటి సెకండ్ థర్డ్ క్వశ్చన్. అట్లాగే నైన్త్ అన్నోవా అనేటటువంటి క్వశ్చన్, దీనికి సంబంధించిన పర్ఫెక్ట్ నేర్చుకోండి. సెకండ్ యూనిట్లో మీకు ఏదైతే ప్రాబ్లమేటిక్ క్వశ్చన్లు కూడా రావడానికి ఆస్కారం ఉంది, లాంగ్ క్వశ్చన్లు అనేటటువంటిది. దానికి సంబంధించినటువంటి ఆన్సర్లను కూడా ప్రతి దానికి సంబంధించినటువంటి ఆన్సర్లను చూద్దాం మనం. What is research, మనం ఇంతకుముందు ఫస్ట్ యూనిట్లో చూసినాం కదా, what is research, research అంటే ఏమిటి అనేటటువంటి అంశాల మీద స్క్రీన్ మీద వస్తున్నట్లు ఒక ఇరవై ఎనిమిది పేజీలు ఉంటుంది మొత్తము పీడిఎఫ్. దానికి సంబంధించినటువంటిది నేను ఎక్కడికక్కడ ఇవ్వడానికి ప్రయత్నం చేసిన. What is qualitative research and quantitative research, short క్వశ్చన్లు వస్తుంది. క్వాలిటేటివ్ గుణాత్మక, క్వాంటిటేటివ్ పరిమాణాత్మక అనేటటువంటి చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక మెజర్మెంట్ స్కేల్స్కి సంబంధించినటువంటి మెజర్మెంట్ టైప్స్ ఎన్ని ఉంటాయి అనేటటువంటి దాని మీద రియబిలిటీ, వ్యాలిడిటీ, సెన్సిటివిటీ, రిలవెన్స్ ఇట్లా ఉన్నాయి కదా. వీటికి సంబంధించినటువంటి మీకు ప్రధానంగా ఈ స్కేల్స్ ఇంపార్టెంట్ చూడండి. నామినల్ స్కేల్స్, ఆర్డినల్, అట్లాగే ఇంటర్వెల్ స్కేల్స్, రేషియో స్కేల్స్. ఇవి మీ సొంత మాటల్లో కూడా రాయొచ్చు ఒకసారి నేర్చుకుంటే. అంటే ఇవి అన్నీ ఎట్లుంటాయంటే మనం ఫస్ట్ విభజించుకోవడము, దాని తర్వాత స్కోరింగ్ ఇవ్వడము, దానికి మార్క్స్ ఎంత ఉంటుందో దాన్ని కౌంట్ చేయడం, దాని తర్వాత దాన్ని రేషియో హండ్రెడ్లోకి కన్వర్ట్ చేసుకోవడం అని చెప్పి ఈ నాలుగు ఇంత మాత్రంతోనే మీకు పెద్ద ఇంత సోది లేకుండా ఉంటుంది, గుర్తుంచుకోగలరు. ఇక what are the steps for formulating hypothesis, పరికల్పన యొక్క రకాలు ఎన్ని రకాలు అనేటటువంటిది, అబ్జర్వేషన్లు ఎలా ఉంటాయి అనేటటువంటి అంశం మీద ఒక క్వశ్చన్. అట్లాగే డెఫినేషన్ ఆఫ్ రీసెర్చ్కి సంబంధించినటువంటి definition of research, basic research, applied research ఇట్లా ఉన్నాయి కదా, సైంటిఫిక్ రీసెర్చ్, వీటికి సంబంధించినటువంటి చూడండి. అట్లాగే ఈ పీడిఎఫ్ అనేటటువంటి TELEGRAMలో ఉంటుంది. ఎక్స్ప్లెయిన్ the need for రీసెర్చ్కి సంబంధించినటువంటి అండ్ రీసెర్చ్ యొక్క పరిశోధన యొక్క అవసరాన్ని తెలపండి. అట్లాగే ఏదైతే ప్రాసెస్కి సంబంధించినటువంటి రీసెర్చ్ ప్రాసెస్కి సంబంధించినటువంటి question, form formulating research design, అట్లాగే కలెక్షన్ ఆఫ్ డాటా, ఈ విధంగా స్టెప్స్ ఉన్నాయి కదా, అవన్నీ స్టెప్స్ గురించి రాయండి. ఇక్కడ ఉన్నది చాలా చాలా ఇంపార్టెంట్, క్వాలిటేటివ్ రీసెర్చ్, క్వాంటిటేటివ్ గుణాత్మక పరిశోధన మరియు పరిమాణాత్మక పరిశోధనకు సంబంధించినటువంటి క్వశ్చన్. ఈ బాక్స్ మొత్తం రాసినట్టు సరిపోతుంది. What is research design, research డిజైన్కి సంబంధించినటువంటిది. అట్లాగే మెజర్మెంట్ స్కేల్స్కి సంబంధించినటువంటి అంశం ఇక్కడ ఉండడం జరిగింది. ఈ మెజర్మెంట్ స్కేల్స్ ఇవి ఒకటే కాకుండా ఇంతకుముందు చెప్పినా కదా నామినల్, ఆర్డినల్, ఇంటర్వెల్, రేషియో అని చెప్పి ఆ స్కేల్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి. వీటికి సంబంధించినటువంటి కూడా మీరు పర్ఫెక్ట్ రాయాలి. Nominal scale, ordinal, interval scale, ratio scale. ఈ ఇందులో ఈ రెండు నేర్చుకున్నారంటే ఇది మీకు ఆటోమేటిక్గా వస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్కి మనం శాతంగా చేస్తుంటాం అని చెప్పి ఒక ఫిక్స్డ్ పాయింట్ జీరో నుంచి తీసుకుంటామంటని చెప్పి రాస్తున్నట్టే సరిపోతుంది. ఇక హైపోథీసిస్ పరికల్పన అనేటటువంటిది ఏదైనా ఒక పరిశోధన చేస్తున్నప్పుడు మనం ముందుగానే ఊహించడం, దాన్ని పరికల్పన హైపోథీసిస్ అని చెప్పుకోగలం. పారామెట్రిక్ సంబంధించి ఇక్కడ లాంగ్ క్వశ్చన్ వస్తుంది చూడండి. పారామెట్రిక్, నాన్ పారామెట్రిక్ టెస్ట్లకు సంబంధించినటువంటి క్వశ్చన్ ఇది, చూడడానికి ప్రయత్నం చేయండి. మోడల్ పేపర్ అనేది మీకు పార్ట్ ఏ పార్ట్ బిగా రావడానికి ఆస్కారం ఉంది. ఎఫ్ టెస్ట్, జెడ్ టెస్ట్కి సంబంధించినటువంటి ప్రతి ప్రశ్న కూడా ఈ పీడిఎఫ్లో ఉంటుంది, కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడడానికి ప్రయత్నం చేయండి. సైనింగ్ అవుట్, నేను మీ Dandu Venkatramulu. Please do subscribe my channel.